ఓం శ్రీ త్రికోటేశ్వర స్వామి నమః. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి kotappakonda క్షేత్రంలో ఈరోజు Maha Shivaratri ఉత్సవము ప్రారంభమైనది. మొట్టమొదట బిందె తీర్థంతో స్వామివారికి అభిషేక కార్యక్రమం అనేది ఆచార సాంప్రదాయంగా అర్చక బృందము మేళతాళాలతోటి సిబ్బందితోటి కూడా అభిషేకం జరగడం జరిగింది. ఈ అభిషేకానంతరం కూడా భక్తులందరికీ కూడా దర్శనం అవ్వాలంటే ఉద్దేశంతో 4 రకాల దర్శనాలను కూడా ఇప్పుడు మేము నడుపుతూ ఉన్నాము. ధర్మ దర్శనము, శీఘ్ర దర్శనము, తరువాత ప్రత్యేక దర్శనము, మండపాభిషేకం కూడా జరుగుతూ ఉన్నాయి. జనసందోహము ఎక్కువగా ఉన్నది. దాన్ని దృష్టిలో ఉంచుకొని వారికి తగినటువంటి ఏర్పాట్లను మేము గావించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క పరిస్థితిని, జనసందోహం, భక్త సమూహాన్ని గమనించి జాగ్రత్తగా మసులుకొని వారి యొక్క లైన్లు నిర్దేశించినటువంటి లైన్లో స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరడమైనది. ఉదయం 11 ఆ ప్రాంతం 11:30 ఆ ప్రాంతంలో స్పీకర్ గారు ప్రభుత్వ ప్రతినిధిగా పట్టు వస్త్రాలను గొల్లభామ అమ్మవారికి మరియు స్వామివారికి కూడా సమర్పిస్తారు.
గణానాంద్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్సమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోదవిశ్రీ దశాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. మహాశివరాత్రి అంటే మహా అంటే గొప్పది, శివుని యొక్క రాత్రి. పరమేశ్వరుడు లింగోద్భకాలం లింగంగా ఉద్భవించినటువంటి సమయం ఈ మహాశివరాత్రి రోజు. కావున భక్తులందరూ కూడా యావన్ మంది కూడా లక్షలాది ప్రజలు త్రికోటేశ్వర స్వామివారి దేవస్థానానికి వచ్చి ఉన్నారు. ఈరోజు భక్తులు మరి ఇబ్బంది లేకుండా 2 గంటల కల్లా స్వామివారి యొక్క బిందె తీర్థం తీసుకొచ్చి అభిషేకం చేశాం. విశేషంగా అభిషేకం చేసేసి మరి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు, స్పీకర్ గారు పొట్టు వస్త్రాలు తీసుకొని వస్తారు స్వామివారికి. ఈ మహా జన్మకు ఒక శివరాత్రి అన్నట్టుగా ప్రతి మానవుడికి జన్మలో ఒక శివరాత్రి రోజున స్వామివారి యొక్క దర్శనం చేసుకోమని పెద్దలు చెప్పినటువంటి మాట. కాబట్టి మీ అందరూ కూడా టీవీలో చూస్తూనే ఉన్నారు, స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి మనందరూ కూడా స్వామివారి ఆయురారోగ్యశ్వరులను ప్రసాదించి మోక్షాన్ని ప్రసాదించుగాక. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ్.
మాది మల్లారెడ్డిగూడెం, మేళచేరు మండలం, నల్లగొండ జిల్లా, తెలంగాణ. బాగానే ఉంది ఇక్కడ, అంత ప్రదేశం బాగానే ఉంది, బాగానే చూసాం, దర్శనం కూడా బాగానే అయింది. ఓకే, బాగానే ఉంది సార్. కాకపోతే క్యూలో నడిచేయడానికే మా లేడీస్కి బాత్రూమ్ అలాంటిది ఏం లేదు సార్, సౌకర్యం లేదు. బాగానే ఉంది. Okay sir.
Guntur జిల్లా నర్సాపురం మండలం కాకాని విలేజ్. నా ఊహ వచ్చిన శివరాత్రి దర్శనానికి వస్తున్నాను. నేను వచ్చి 1 అవర్ అవుతుంది. దర్శనం ఫ్రీగా అందింది. దర్శనం బాగుంది.